Telangana రాజకీయాల్లో ట్రోలింగ్ రగడ మరోసారి హీట్ పుట్టిస్తుంది. కొండా సురేఖ వ్యాఖ్యలపై KTR ఘాటు రియాక్షన్ ఇచ్చారు. దిక్కుమాలిన గబ్బు మాటలు మాట్లాడుతున్నారని, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేదే లేదన్నారు KTR. ఇప్పటికే మంత్రిపై పరువు నష్టం దావా వేశామని, సీఎంపై కూడా పరువు నష్టం దావా వేస్తామన్నారు.
చేయాల్సింది మూసీ సుందరీకరణ కాదు, మూసీ గబ్బంతా ముఖ్యమంత్రి నోట్లే వాళ్ళ మంత్రుల నోట్లోనే ఉన్నది. మొదలైతే వాళ్ళ నెత్తుల నిండా గబ్బున్నది. దిక్కుమాలిన మాటలు, దిక్కుమాలిన ఇష్టం వచ్చిన రోత పుట్టించే మాటలు, మామూలు మనుషులు మాట్లాడే మాటలు కూడా కాదు. ఇడిసిపెట్టం ముఖ్యమంత్రి, నీ గబ్బు మాటలకు, నీ మంత్రుల చెడ్డ మాటలకు చూస్తా ఊరుకున్నాం. చాలా రోజులు, నాలుగైదేండ్లు ఇష్టం వచ్చినట్టు పిచ్చోన్లే ఊకున్నాం. కానీ అలా బాధ్యతలో ఉన్నావు, ఇక్కడ నుంచి వదిలిపెట్టం. ఆల్రెడీ నేను పరువు నష్టం దావా వేసినా, ముఖ్యమంత్రి మీద కూడా తొందరలోనే పరువు నష్టం దావా వేస్తా. ముఖ్యమంత్రి మీద వేస్తా, నా మీద అడ్డగోలుగా మాట్లాడిన మంత్రి గారిని కూడా ఇడిచిపెట్టా. క్షమాపణ చెప్పేదాకా అటు క్రిమినల్ ఇటు సివిల్ డిఫమేషన్ రెండు సూట్లు కూడా వేస్తా, వదిలిపెట్టా అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పే చేయనప్పుడు ఎవరి అయ్యకు కూడా భయపడం. ఏం చేసుకుంటావో చేసుకొని మోడీకే చెప్పినాం, ఈ చిట్టినాయుడు ఎంత మనకనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
తెలంగాణ రాజకీయాల్లో ట్రోలింగ్ రగడ మరోసారి హీట్ పుట్టిస్తుంది. కొండా సురేఖ వ్యాఖ్యలపై KTR ఘాటు రియాక్షన్ ఇచ్చారు. దిక్కుమాలిన గబ్బు మాటలు మాట్లాడుతున్నారని, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేదే లేదన్నారు. ఇప్పటికే మంత్రిపై పరువు నష్టం దావా వేశామని, సీఎంపై కూడా పరువు నష్టం దావా వేస్తామన్నారు KTR. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
ట్రోలింగ్ సంబంధించిన అంశాలపైన గతంలో సినీ వర్గాలకు సంబంధించిన అంశం పైన మంత్రి మాజీ మంత్రి కొండా సురేఖ మాట్లాడినటువంటి మాటలపైన KTR ఇప్పటికే రియాక్షన్ ఇవ్వడం జరిగింది. లీగల్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. తన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా చాలా ఘాటుగా స్పందించాడు. గతంలో తమ పార్టీ పైన, తమ పార్టీ అధినేత కేసీఆర్ పైన కూడా కొండా సురేఖ ఇదే రకంగా విరుచుకుపడ్డది. తన పైన కొన్ని ట్రోల్ సోషల్ మీడియాలో ట్రోలింగ్ వచ్చినంత మాత్రాన అంతగా పెడబొబ్బలు పెట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా గతంలోనే చెప్పాడు. సో ఆమె ఆ తర్వాత కూడా వెనక్కి తగ్గకుండా సినిమాకి సంబంధించిన కుటుంబాలకి వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటాను కానీ KTR మీద మా పోరాటం కొనసాగిస్తానని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. ఈ చెప్పిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం కందుకూరులో జరిగినటువంటి బహిరంగ సభలో కూడా కొండా సురేఖకు సంబంధించినటువంటి అంశం పైన మళ్ళొకసారి విరుచుకుపడ్డాడు KTR. ఆమె పైన ఇప్పటికే లీగల్ నోటీస్ పంపించాము, పార్టీ పరంగా ఆందోళన చేస్తా ఉన్నాం. నెక్స్ట్ ముఖ్యమంత్రి revanth reddy పైన కూడా తాము లీగల్ చర్యలు తీసుకుంటాము, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు, దీనిపైన న్యాయ పోరాటం చేసి ఇంతమంది కుటుంబాలను రోడ్డు మీద కిడిచినటువంటి వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టేటువంటి అంశమే లేదని చెప్పి చాలా స్పష్టంగా హెచ్చరించడం జరిగింది. సో రానున్నటువంటి రోజుల్లో ఈ కొండా సురేఖకు సంబంధించిన అంశం కావచ్చు, లేకుంటే ఇటువంటి వివాదాలకు సంబంధించిన అంశం ఏదైతుందో వీటన్నిటి కూడా న్యాయపరమైన పోరాటం చేయడానికి తమ పార్టీ పరంగా తాము సిద్ధంగా ఉన్నాం. కుటుంబాలను లాగి వాళ్ళ వ్యక్తిగత జీవితాలని ఈ రకంగా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ప్రభుత్వం ప్రజల సమస్యలను, ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కకు పట్టించేందుకే ఇటువంటి చర్యలు పూనుకుంటున్నారు, ఇటువంటి కాంట్రవర్సీ అంశాలను ముందుకు తీసుకొస్తున్నారు అటువంటి అంశాలను KTR పదే పదే ప్రస్తావి ప్రస్తావిస్తూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Varalakshmi.
Right Raju, thank you.